Hello friends, welcome back to my channel. ఇవాళ మొక్కలు రీపాట్ చేస్తున్నామండి. ఈ తమలపాకు మొక్క తెచ్చి చాలా రోజులైంది. నాకు కొంచెం చేయి నొప్పి, బ్యాక్ పెయిన్గా అనిపిస్తుంది, నడుము నొప్పి అనిపించింది. అందుకని చాలా రోజుల నుంచి వేయలే చెట్లు. ఇప్పుడు కూడా నేను వేయలే. ఈరోజు మా జమీరాని, మాకు హెల్పర్ ఆమె, ఆ అమ్మాయి దగ్గర వేయిస్తూ ఉన్నా. ఆ అమ్మాయి చాలా చక్కగా మాకు అన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది జమీరాని. ఆ జమీరా దగ్గర ఇప్పుడు రీప్లాంట్ చేయిస్తూ ఉన్నా. ముఖ్యంగా తమలపాకు చెట్టు చూడండి, నేను తెచ్చి కూడా 2 నెలలు అవుతుంది, చక్కగా వచ్చింది. ఇంతవరకు 3 సార్లు నేను తమలపాకు చెట్టు ఫెయిల్ అయినాను. తీసుకొని వచ్చి వేయడము, అది ఎండిపోవడము, వేయడము, ఎండిపోవడం అట్లా జరిగింది. ఇప్పుడు 3 సార్లు. ఈసారి చూడాలి మరి, మా జమీరా చేతితో వేపిస్తా ఉన్నా. మామూలుగా అయితే మా కోడలు వేస్తుంది, అయితే ప్రస్తుతానికి ఆమె వీడియోగ్రాఫర్గా ఉంది కాబట్టి ఛాన్స్ లేదు వేయడానికి. సో జమీరా దగ్గర వేయిస్తున్నా. చూడండి వీడియో. మొట్టమొదటిగా చూసేవాళ్ళు ఫస్ట్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఆ తర్వాత వీడియో చూడండి. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ వస్తున్నా. వీడియోలు ఈ మధ్య చేయడం లేదు, కొంచెం హెల్త్ రీజన్ బట్టి. ఇప్పుడు బాగానే ఉంది. రేపు if God permits రేపు మన తోట చూపిస్తాను మీకు. మా హోమ్ గార్డెన్ ఎలా ఉందో చూపిస్తాను. దాని ముందుగా ఈ రీప్లాంటింగ్ చూపిస్తున్నా. ఆ తమలపాకు చెట్టుని ముందు ఒక వెడల్పు దాంట్లో వేద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ అది డెప్త్ సరిపోతుందా సరిపోదా అని మళ్ళీ మార్చి ఇదిగో దీనిలో పెడుతున్నా. డ్రైనేజ్ కోసం రాళ్ళు పెడతా ఉన్నాను చూడండి. నేను హెల్ప్ అయితే చేస్తున్నాను కానీ అసలు అలాగా వేయలేకున్నా, చేతులు బాగా బ్యాక్ పెయిన్ వచ్చింది బాగా, ఎక్కువ ఈ తోట పని చేయడం అవన్నీ. సో మళ్ళీ మార్చి కొంచెం లెంగ్తీగా ఉండే ఈ పాట్లో వేయిస్తున్నా తమలపాకు చెట్టు. ఈ మట్టి ఆల్రెడీ అన్నీ కలిపి పెట్టినటువంటి మట్టి ఇది వేసి పెడతా ఉన్నాను చూడండి. దీనిలో కొంచెం ఎప్సమ్ సాల్ట్ ఇంట్లో ఉంది, దాన్ని కొంచెం ఆ మట్టిలో కలిపి, ఇంకేం పెద్దగా లేవు, ఆ ఎప్సమ్ సాల్ట్ కలిపా. ఎందుకో తమలపాకు చెట్టు ఇప్పటికి 2-3 సార్లు వేస్తే రాలేదండి, అందుకని తెచ్చిపెట్టి అట్లే పెట్టేసిన. ఇంతవరకు దాన్ని వేయలే, మార్చి వేయలే. ఇక వర్షం పడుతుంది బాగా, ఇప్పుడు వేస్తే బాగుంటుందని వేస్తే అసలు 10 రోజుల నుంచి మీకు తెలుసు కదా, తిరుపతి పరిసర ప్రాంతాల్లో వాయించింది వర్షం, చెట్లు ఎక్కడ కుళ్ళిపోతాయని భయం వేసింది. చూసారా ఎంత నవనవలాడుతున్నాయి చూడండి తమలపాకులు, అంత బాగా వచ్చింది. ఆ ప్లాస్టిక్ కవర్లోనే ఎలా కొనుక్కొచ్చానో అలాగే ఉంచా కాబట్టి చక్కగా ఉంది అది. ఇప్పుడు తీసి దీనిలో వేస్తే, పాట్లో వేస్తే ఎలా అవుతుందో తర్వాత చూడాలి. దీన్ని కొంచెం కామెంట్ చేయండి, దీన్ని ఎండలో పెట్టాలా, నీడలో పెట్టాలా, లేకపోతే సెమీ షేడ్లో పెట్టాలా? ఎలా పెట్టినా నాకు రాలే. ముందేమో ఎండలో పెట్టా, అప్పుడు పోయింది. తర్వాత ఏమో వరండాలో పెట్టా, అప్పుడు పోయింది. సెమీ షేడ్లో పెట్టా, అప్పుడు పోయింది. దీన్ని ఎట్లా కాపాడాలో అర్థం కావట్లే. ఇలాగే ఉంచేద్దామంటే ఆ చిన్న ప్లాస్టిక్ కవర్లో అది సర్వైవ్ కాదేమో అని రీపాటింగ్ చేస్తున్నా.
ఇప్పుడైతే చాలా బాగుంది చూడడానికి. ఇంకా దాన్ని పాట్లో వేసిన తర్వాత ఎలా వస్తుందో చూడాలి. నాకైతే తమలపాకు చెట్టు భలే ఇష్టం. మనమేం కోసుకొని తినము, కానీ అది షోగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కొక్క ఎండల్లో బాగా పొదలు పొదలుగా వచ్చేసి ఉంటుందండి. మరి నాకెందుకో రాలే. ఈసారి చూద్దాం, గట్టిగా ప్రయత్నించి బాగా ఆకులు వచ్చాక ఇప్పుడు వేయించా. ఈ వర్షానికి టబ్బులు ఈ పక్క వాటర్ లిల్లీస్ అయి పెట్టిన టబ్బుల్లో నీళ్లు నిండా ఉన్నాయి. ఆ నీళ్లు ఎత్తిపోస్తూ ఉంది మా జమీరా. అలాగే నా friend Prasanna chains of glory ఒక చెట్టు ఇచ్చింది. అది కూడా తను ఏం చెప్పిందంటే, నేను ఇస్తానే మీరు వేయొద్దండి అక్క, మార్చొద్దండి పాటు, అలాగే ఒక నెల పైన ఉంచండి, బాగా ఆకులు వచ్చిన తర్వాత వేయండి అన్నదా. ఇంకా అదే ఫాలో చేసి అది కూడా అట్లాగే బయట పెట్టి పెట్టా, చైన్స్ ఆఫ్ గ్లోరీ. అసలు యాక్చువల్లీ మా సిటీజీలో కొనుక్కున్నాము. ఆ కొనుక్కున్న చెట్టు అయితే నాకు చచ్చిపోయింది, అసలు రాలే. ఎంత జాగ్రత్తగా వేశాను కానీ అది రాలేదు. తర్వాత రాలేదని చెప్తే మా ప్రసన్న ఇంకొకటి ఇచ్చింది. తన ఇంట్లో పాపం తీసి వేరుగా చిన్న పాటలో వేసి దాన్ని సర్వే అయిన తర్వాత నాకు ఇచ్చింది. దాన్ని నేను ఒక నెల నుంచి బయట పెట్టి పెట్టి ఇవాళ దాన్ని దీనిలో వేస్తా ఉన్నా. చూడండి, అదిగో చూసారా, ఇది చైన్స్ ఆఫ్ గ్లోరీ అంట. ఇలాగే ఇచ్చింది ప్రసన్న నాకు. కానీ బాగా వచ్చాయి ఆకులు. దాన్ని ఇప్పుడు తీసి ఈ పాటలో వేశా. గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరికీ ఈ నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇలాంటివి చేస్తూనే ఉంటాం, ఇలాంటి పొరపాట్లు కూడా చేస్తుంటాం. కొన్ని చెట్లు పిల్లల్లాగా బిడ్డల్లాగా పెంచుకుంటాము, అయిపోతే ఎంతో బాధపడతాం. ఇవన్నీ మనకి ఎక్స్పీరియన్సే. ఇదిగోండి మళ్ళీ ఆ నీళ్ళే, వర్షం నీళ్ళు, మళ్ళీ అవి పోసి పక్కన పెడతాం. అలాగే మా సిటీజీ వాళ్ళు చామంతి మొక్కలు తెప్పించుకున్నాం. ఆ చామంతి మొక్కల్ని కూడా ఆ రోజు హడావిడిగా అక్కడక్కడ గుచ్చిపెట్టేశాను. కొంచెం పర్వాలేదు, అవి బతికినాయి. వాటిని కొంచెం వెడల్పు ఉండే పాట్లలో వేయిద్దామని వీటిని తీసుకున్నా. మట్టి అయితే కొంచెం ముద్ద ముద్దగానే ఉంది. అందులో ఆ రోజు ఎరువేసి బాగా కలిపి పెట్టిన మట్టి అది. దాన్ని తీసి ఇలాగ మార్చి ఇలా వేస్తూ ఉన్నాం. If possible next వీడియోలో నేను కనబడతాను. మా చిన్న తోట మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ రీపాటింగ్ అంతా మీరు చూడండి. మా జమీరా వేస్తూ ఉంది. ఒక్కొక్క చేత్తో వేస్తే బాగా వస్తాయి చెట్లు అంటారు, చూద్దాం. వర్షం నీళ్ళు మాత్రం బాగా పోస్తూ ఉంది అన్నిటికెత్తి.
అట్లాగే ఇంకొక చామంతి చెట్టు కూడా ఉంది. అది కొంచెం ముద్దగా ఉంది మట్టి, కానీ దాంట్లో మంచి ఎరువులు వేసి కలిపి పెట్టిన మట్టి కాబట్టి ఇంక దాన్ని పడేయలేక దానిలో కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ కలిపి వేస్తూ ఉన్నాం. ఎక్కువ వర్షం అయిపోయి పాటలన్నీ బాగా చెమ్మగిల్లిపోయినాయి. అయితే ఎర్రలు మాత్రం బ్రహ్మాండంగా, వానపాములు మాత్రం బ్రహ్మాండంగా వచ్చాయండి. ప్రతి పాటలో వానపాములు భలే కనబడుతూ ఉన్నాయి. ఇదైతే ఒక పట్టాను ఊడి రాలే. ఈ గ్రో బ్యాగ్లో వేస్తే అంత గట్టిగా అయిపోతుంది. మట్టి ప్యాక్ అయిపోయింది బాగా. అదే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవే. ఇట్లా మట్టి ప్యాక్ అవ్వకుండా మట్టి పోరస్గా ఉండడానికి అప్పుడప్పుడు మనం ఏదన్నా ఫెర్టిలైజర్స్ కలుపుతూ ఉండాలి కదా. లేకపోతే ఎప్సమ్ సాల్ట్ నీళ్ళు పోయడము, బోన్ మీల్ వేయడము, ఇవన్నీ. మాకు ఈ మధ్య పేడ ఎరువు కూడా నేను తెచ్చి వేయలేకపోయినాను చెట్లకి. అదనమాట విషయం. ఇది మాత్రం ఏదో చిన్న ఆకు పెట్టింది, అయినా బతికింది, బాగుంది. వేర్లు ఉన్నాయి, బాగా ఆకులు వచ్చాయి. చామంతులు నాకు టెర్రస్ గార్డెన్ ఉన్నప్పుడు, మిద్ది మీద ఉన్నప్పుడు అమితంగా పూసాయి. అన్ని కలర్స్ బ్రహ్మాండంగా పూసాయి. ఈ కిందకు వచ్చిన తర్వాత తోట చాలా వరకు నేను చామంతులు అవాయిడ్ చేశాను, సరిగ్గా రావట్లేదని. ఈ మధ్య మా సిటీజీలో అందరం కొనుక్కున్నాం. మా అడ్మిన్ గారు వాళ్ళు తెప్పించారు, ప్రసన్న వాళ్ళు తెప్పించారు హైదరాబాద్ నుంచి. అవి అందరం సెట్లు సెట్లుగా తీసుకున్నాం. కానీ కొన్ని పోయాయి. ఉన్నవి మాత్రం అట్లాగే ఉంచి ఇప్పుడు రీపాటింగ్ చేపిస్తున్నా. చూడండి, పని అయిపోయిందని లేసేసింది మా జమీరా. మళ్ళీ చూస్తే అసలు ఇంకొక ప్రాముఖ్యమైన చెట్టు ఉంది. అదేంటో దాని పేరేంటో నాకు తెలియదు. నేనేదో ఫిష్ బోన్ అనుకున్నాను, అది ఫిష్ బోనో కాదో కూడా తెలియదు నాకు. ఈ మధ్య మాకు ఇక్కడ ఒక యూత్ రిట్రీట్ జరిగితే ఆ రిట్రీట్లో వాళ్ళు యూత్ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేసి స్టేజ్ మీదకి వెళ్ళాక చెట్టు ఇచ్చారు. బా, నాకు ఎంత ఇష్టమైన పనో అది. చాలా మంచి పని చేశారు వాళ్ళు, ఆ చెట్టు ఇవ్వడం అనేది. ఆ చెట్టు తీసుకొచ్చి అది అట్లాగే పెట్టా. ఇదిగోండి చూడండి, దీని పేరు ఏంటో మరి. ఇదిగో చూసారా, పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చెట్టుని కూడా తీసి మళ్ళీ దానిలో వేరే పాట్లో, కొంచెం పెద్ద పాట్లో వేపించా.
మట్టి అయితే పాత మట్టే, ఇంకా దానిలో ఏం కలిపింది కొంచెం కొద్దిగా ఇప్పుడు ఎప్సమ్ సాల్ట్ మాత్రం వేసా. దీన్ని ఇలా కలిపి ఈ చెట్టుని కూడా వేయించేసా. ఇంకా రీపాటింగ్ పూర్తి అయిపోయింది. ఇంకా పెద్దగా మార్చే చెట్లు ఏమి లేవు. ఈ వర్షాలు పడతానే అందరం ఇలా హడావిడిగా ఉన్న మొక్కలు మార్చడం, లేకపోతే ప్రూనింగ్ చేయడము, లేకపోతే ఏదో సంథింగ్ ఈ గార్డెనింగ్ వర్క్ పిచ్చి ఉండేవాళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా. అలాగే నాకు కొంచెం చేయి నొప్పి వచ్చినా మా పాప దగ్గర, మా జమీరా దగ్గర వేయించేసా. పని అయితే అయిపోయింది. ఇవి ఎలా వస్తాయో చూడాలి. బాగానే వస్తాయి అనుకుంటున్నా. వర్షాలు పడుతుంది కాబట్టి వెదర్ చల్లగా ఉంది, కూల్గా ఉంది కాబట్టి రావచ్చు. పెద్దగా ఎండ లేదు, బాగానే రావచ్చు అనుకుంటున్నా ఈ చెట్టు. టెర్రస్ గార్డెన్ తీసేసి కిందకు వచ్చిన తర్వాత చాలా వరకు చెట్లన్నీ నేనే నెగ్లెక్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ పోయింది. ఈ కోతులు విపరీతంగా వచ్చేసి దూకుతున్నాయి, అందువల్ల కాస్త ఇంట్రెస్ట్ పోయింది. అయినా మొక్కలన్నింటినీ మాత్రం ఉన్నవన్నీ కాపాడుకుంటా ఉన్నా. కొత్త మొక్కలు అయితే పెద్దగా ఏం వేయడం లేదు, ఇది ఈరోజు వేయించిన 4 తప్ప. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందా? ఏం పెద్ద లెంగ్తీగా ఏం కాలేదు. అయినా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక మీద తరచుగా వీడియోలు పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఫస్ట్ చూసేవాళ్ళు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ లైక్ చేసి మళ్ళీ వెళ్ళండి. Thank you.